హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈ రోజు అయితే మేము ముందుకి సరికొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ మనం ఈరోజు చూడబోతున్న కలెక్షన్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. అండ్ నెక్స్ట్ మంత్ మా స్టోర్లో bangle mela అనేది కండక్ట్ చేస్తున్నామండి, ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు. సో ఒక ఎగ్జైటింగ్ ఆఫర్ కూడా ఉంది. అదేంటి అనుకుంటే బ్యాంగిల్స్ మీద మనం ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్తోనే మనకి ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఈ ఆఫర్ వచ్చేసి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉంది అండి. అండ్ దీంతో పాటు ఇంకొక ఆఫర్ అనేది కూడా రన్ చేస్తున్నాం. లైక్ సెవెంటీ పర్ గ్రామ్ పైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనేది రన్ అవుతుందండి. ఈ ఆఫర్ వచ్చేసి హోల్ మంత్ ఉంటుంది, first to thirty first August. And ఇప్పుడైతే మనం కలెక్షన్స్ చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం కలెక్షన్ చూసేద్దామండి. ఇప్పుడు చూసారా మనకి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేసారో డిజైన్. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం డిఫరెంట్ డిజైన్ టైప్ ఇచ్చేసి మొత్తం గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారండి. అండ్ మధ్యలో మధ్యలో చూసినట్టయితే మనకు కొంచెం డిజైన్ ఎంబోజింగ్ కానీ కొంచెం షీట్ టైప్ ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే మనం డైలీ పర్పస్ వాడొచ్చండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి twenty four point three ninety గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంది. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వన్ చూసేద్దామండి. ఇది కూడా మొత్తం మనకి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేసింది. మిడిల్ మిడిల్లో చూసినట్టయితే మనకి ఫ్లవర్స్ ఇచ్చేసారు and different type of leafy design type ఇచ్చేసారండి. Two bangles అయితే ఇచ్చేసారు. డైలీ వేర్ పర్పస్కి కూడా బాగుంటుంది. యంగ్ లేడీస్కి అయితే చాలా బాగుంటుంది. న్యూలీ న్యూలీ మ్యారీడ్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్ మ్యాచ్ అనేసి చెప్తాను. ఇది వచ్చేసి మనకి twenty six point four seventy గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ బ్యాంగిల్ చూసేద్దామండి. ఇది వచ్చే ఇది వచ్చేసి మనకి మొత్తం రోడియం పాలిష్ ఇచ్చారు and different type of design ఇచ్చారండి. చూసినట్టయితే మనకి మిడిల్ మిడిల్లో బాల్స్ టైప్ ఇచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చి మనం పార్టీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. దీని నెట్ వెయిట్ వచ్చేసి thirty eight point six sixty గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి. పార్టీ వేర్ ఫ్రాక్స్ మీద and Indo western type western మీద వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ బ్యాంగిల్స్. చూద్దాం. ఇది వచ్చేసి మనకి మొత్తం స్టోన్ డిజైన్స్ తో వచ్చేసిందండి. ఇక్కడ చూసినట్టయితే మనకి సైడ్ నుంచి చూసినట్టయితే డైమండ్ లుక్ అయితే ఇచ్చేసింది. కాకపోతే మొత్తం మనకి సీజెడ్ స్టోన్స్ అనమాట. డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుంటుంది. పార్టీ వేర్ కి కూడా మనకి చాలా బాగుంటుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి fifty six point three sixty గ్రామ్స్లోనే మనకి బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి, టూ బ్యాంగిల్స్. అండ్ ఇప్పుడు మనం ఇంకో బ్యాంగిల్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మొత్తం ప్లెయిన్ బ్యాంగిల్ వచ్చేసింది అనమాట. మిడిల్ మిడిల్లో some different type of design అయితే ఇచ్చేసారు. అండ్ ఈ బ్యాంగిల్ నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి forty one point two twenty గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. మదర్కి గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా బాగుంది. చాలా హ్యాపీ అయిపోతారు మదర్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి. అండ్ దీని నెట్ వెయిట్ కూడా వచ్చేసి జస్ట్ మనకి forty one point two twenty grams వచ్చేసింది. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ బ్యాంగిల్స్ అయితే చూసేద్దాం.
ఇవి చూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి ఎంత యూనిక్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. మిడిల్ మిడిల్లో మనకి ఫ్లవర్ ఇచ్చేసి సైడ్స్కి ఇలా ఇచ్చారనమాట డిజైన్ టైప్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం సీజర్ స్టోన్తో డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనం సింగిల్ బ్యాంగిల్స్ లెక్క వేసుకోవచ్చు. శారీస్ మీదకి అయితే చాలా బ్యూటిఫుల్ లుక్ ఇస్తుంది. శారీస్ మీదే కాదు, ఫ్రాక్స్ మీద, జీన్స్ మీద మనకి ఓన్లీ వన్ బ్యాంగిల్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇండో వెస్టర్న్ టైప్ అనమాట ఇది వచ్చేసి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి థర్టీ పాయింట్ ఫైవ్ ట్వంటీ గ్రామ్స్ని మనకి టూ బ్యాంగిల్స్ అన్ని వచ్చేస్తున్నాయి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకైతే చాలా నచ్చేసింది బ్యాంగిల్. అండ్ ఇప్పుడు మనం నేను చూపించే బ్యాంగిల్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ ఆ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీకు కనుక్కోవచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే చూస్తున్నామండి. చూడండి ఎంత బాగున్నాయో. మిడిల్ మిడిల్లో మనకి మొత్తం గోల్డ్ బాల్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇండో వెస్టర్న్ టైప్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. శారీస్ మీద, ఫ్రాక్స్ మీద, జీన్స్ మీద ఇలా వేసుకున్నా బాగుంటుంది. New newly married married people ఉంటారు కదా, వాళ్ళకి ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి thirty two point four ten గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తున్నాయి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి చాలా different type of design type ఇచ్చేసారు. ఇక్కడ వచ్చి మనకి కొంచెం లీఫీ డిజైన్ టైప్ ఇచ్చారు. ఇక్కడ మొత్తం మనకి రోడియం పాలిష్ టైప్ ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి అయితే. మిడిల్ మిడిల్లో మనకి గోల్డ్ బాల్స్ అనేవి ఇచ్చేసారనమాట, టూ బ్యాంగిల్స్. ఇది కూడా పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి వేసుకుంటే. అండ్ డైలీ వేర్కి కూడా మనం సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి twenty eight point seven ninety grams మనకి బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. బ్యాంగిల్స్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మొత్తం రోడియం పాలిష్తోని and different type of leafy డిజైన్తో అయితే ఇచ్చేసారు. కొంచెం యూనిక్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం లీఫీ డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి రోడియం పాలిష్ ఇచ్చేసారు. అండ్ మిడిల్ మిడిల్లో మనకి స్టోన్స్ కూడా ఇచ్చేసి ఇచ్చేసారండి. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనం డైలీ పర్పస్ యూజ్ చేయొచ్చు. అండ్ పార్టీ వేర్కి అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. కొంతమంది సింపుల్ లుక్ కావాలి, సింపుల్ కావాలి అనేసి అంటారు కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అనేసి అనొచ్చు. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి twenty eight point five twenty గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయి అండి. ఇంత తక్కువ వెయిట్లో అయితే ఎక్కడ రావండి. మినిమం బ్యాంగిల్స్కి అయితే ఫోర్ తులాస్ అయితే కావాలి స్ట్రాంగ్గా ఉండాలంటే. ఇవి నాట్ స్ట్రాంగ్గా లేవని కాదు, స్ట్రాంగ్లోనే మనకి ఇంత తక్కువ గ్రామ్స్లోనే. అండ్ మనం చెప్పాను కదండి స్టార్టింగ్లో bangle mela ఉంది మా స్టోర్లో ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు. సో లో వేస్టేజ్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్తో అయితే మేము కండక్ట్ చేస్తున్నాం అనమాట. సో ఆఫర్ మిస్ కాకండి, గ్రాబ్ చేసుకోండి స్టోర్ విజిట్ అయ్యి. అండ్ ఇక్కడ అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ బ్యాంగిల్స్ అయితే చూసేద్దామండి. ఇది చూడండి, మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గ్రీన్ డిజైన్, గ్రీన్ కలర్తో అయితే డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లాక్ డిజైన్తో ఇచ్చేసారు. అండ్ మిడిల్ మిడిల్ చూసినట్టయితే మనకి వచ్చేసి మొత్తం గోల్డ్ బాల్స్ టైప్ అయితే డిజైన్ ఇచ్చారనమాట. చాలా బాగుంది.
అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి thirty two point six forty గ్రామ్స్లో two bangles అయితే వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. డైలీ పర్పస్కి కూడా బాగుంటుంది and even party wear type కూడా బాగుంటుంది. ఓన్లీ వన్ బ్యాంగిల్ వేసుకు వేసుకునే వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అనవచ్చు. ఇప్పుడు మనం నెక్స్ట్ బ్యాంగిల్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మొత్తం సీజర్ స్టోన్ డిజైన్తో అయితే ఇచ్చేసారు. వేసుకుంటే అయితే మనకి డైమండ్ లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇది వచ్చేసి మనకి సీజర్ స్టోన్స్తో అయితే డిజైన్ ఇచ్చేసారనమాట. ఇది పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆఫీస్ వేర్ గర్ల్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడ మనకి ఇక్కడ చూసినట్టయితే స్క్రూ టైప్ ఇచ్చేసారు. కాకపోతే స్క్రూ కాదండి, జస్ట్ డిజైన్ అనమాట. కడా అంటారు కదా, అలా డిజైన్ ఇచ్చేసారు. బట్ అది మనం బ్యాంగిల్ లెక్కనే వేసుకోవాలి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి fifty one point nine nine eighty గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయి, టూ బ్యాంగిల్స్. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ బ్యాంగిల్స్ చూసేద్దామండి. వావ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నాకైతే one of the favourite collection అండి మా స్టోర్లో ఈ bangles. Pearl combination with nakshi balls అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. పెళ్ళిళ్ళకి అలా వేసుకుంటే అయితే చాలా రాయల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. చూడండి మిడిల్ మిడిల్లో మనకి పర్ల్ ఇచ్చేసారు. పర్ల్కి మనకి క్యాప్ లెక్క వచ్చేసి గోల్డ్ గోల్డ్లోనే మనకి ఇచ్చేసారనమాట క్యాప్ లెక్క. అండ్ మిడిల్ మిడిల్లో చూసినట్టయితే మనకి గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి పైన చూసినట్టయితే ఇట్లా స్క్రూ సిస్టమ్ ఇచ్చారనమాట. కడాస్కి అయితే ఎలా ఉంటుందో అలా స్క్రూ సిస్టమ్ ఇచ్చేసి ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వేసుకుంటే. దీని నెట్ వెయిట్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ మనకి thirty seven point seven seven hundred గ్రామ్స్లోనే ఇది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత తక్కువ వెయిట్లో అయితే ఎక్కడ దొరకదు. మినిమం ఇట్లా కడా టైప్ కావాలి అనేసి అనుకుంటే ఫైవ్ తులాస్ అనేసి అంటారండి మినిమం. ఇక్కడైతే మనకి థర్టీ సెవెన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా యూనిక్ పీస్ అనేసి అయితే నేను అంటాను. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ బ్యాంగిల్స్ అయితే చూసేద్దామండి. ఇక్కడ చూడండి మనకి సింపుల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి మిడిల్ మిడిల్లో మనకి ఇట్లా గోల్డ్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. సింపుల్ లుక్ అన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి twenty three point seven seventy గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం ఇంకో బ్యాంగిల్ అయితే చూసేద్దామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అక్కడక్కడ మనకి జస్ట్ సీజర్ స్టోన్తో డిజైన్ స్టోన్ ఇచ్చేసి మిడిల్ మిడిల్లో మనకు ఒక స్ట్రింగ్ టైప్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింపుల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి thirty one point eight twenty గ్రామ్స్లో మనకి టూ బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా నచ్చిందండి. చూసారు కదండి, ఇవండి ఈరోజు కలెక్షన్స్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. దీంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ ఆ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీకు కనుక్కోవచ్చు. మేము ఫాలో అప్ చేస్తామన్నమాట. అండ్ స్టార్టింగ్లో చెప్పాను కదండి, మా స్టోర్లో bangle mela అని కండక్ట్ చేస్తున్నాం next month first to fifteenth. And మేము ఎక్స్క్లూజివ్ ఆఫర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. Like twelve percent wastage, flat twelve percent వేస్టేజ్తో bangle mela అనేది కండక్ట్ చేస్తున్నామండి మా స్టోర్లో. సో అండ్ అలాగే వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కదా, చాలామంది గోల్డ్ కొనడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. జస్ట్ panna jewellers విజిట్ అయ్యి ఈ ఆఫర్ అనేది గ్రాబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ ఒక్క ఆఫరే కాదు, మేము ఇంకో క్లోజింగ్ ఆఫర్ కూడా పెట్టేసామన్నమాట. అది ఏది ఏంటి అంటే పర్ గ్రామ్కి సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ ఆఫర్ వచ్చేసి మనకి హోల్ మంత్ ఉంది. ఎందుకు అంటే మనది ఈ ఇండిపెండెంట్ వచ్చేసి సెవెంటీ నైన్త్ ఇండిపెండెంట్ అనమాట. సో దానివల్ల దానికోసం మనం సె గ్రామ్ పైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ ఆఫర్ వచ్చేసి మనకి హోల్ మంత్ ఉంటుంది. So don't miss it, visit our store. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. And thank you.